అల్లర్లు చేస్తే కఠిన చర్యలు తప్పవు. డీఎస్పీ నరసింహమూర్తి. పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ నరసింహమూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు. పది పదకొండవ తేదీలలో ఏడు గంగమ్మ జాతర సందర్భంగా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు, అల్లర్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో గంగమ్మ జాతర నిర్వహించుకోవాలని, ముఖ్యంగా గంగమ్మలను ప్రతిష్ఠించే ప్రదేశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కమిటీ సభ్యులకు డీఎస్పీ నరసింహమూర్తి సూచనలు చేశారు. ఎవరైనా ఉద్రిక్తత వాతావరణం సృష్టించి అల్లర్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అలానే జాతర పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడితే చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో one town C I Gopi, two town C I Venkateswarlu, Buchinadi Kandriga C I Thimmappa, rural C I Ravindra Naik పాల్గొన్నారు.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మేము సూచించడం జరుగుతుంది. అది చాలా అవసరం కూడా. అలాగే ప్రొసెషన్, మనకు ఏడు గంగమ్మలు ప్రొసెషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీడియోగ్రాఫర్ని పెట్టుకొని వీడియోగ్రఫీ చేసుకోవాలి. ఎక్కడైనా మధ్యలో ఎవరైనా కూడా కొంత చట్టాన్ని ఉల్లంఘించి ఏవైనా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళతో మీరు ఎవరు గొడవ పడద్దు, వీడియోగ్రఫీ చేయండి, మేము కూడా బందోబస్తులో ఉంటాము, మాకు ఇన్ఫామ్ చేయండి. ఒకరికొకరు తోసుకోవడాలు అరుచుకోవడాలు లాంటివన్నీ కూడా చేయవద్దు. వీటితో పాటు మనకు మనకు ఉన్న గత అనుభవాలను బట్టి టెంపుల్ దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా మనం కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఎలాంటి స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇది ఒక భక్తి కార్యక్రమం, పండుగ కార్యక్రమం, ఇది రాజకీయ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు. వచ్చేవారందరినీ కూడా మీరు భక్తులుగానే చూడాలి. ఇందులో రాజకీయ పరమైన స్లోగన్స్ కానీ, ఈలలు కేకలు కానీ ఉద్రిక్త వాతావరణాన్ని ఎవరు కూడా సృష్టించకూడదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. ఈ పండుగ సందర్భంగా కాళహస్తి సబ్ డివిజన్ పోలీసులు మేమందరూ కూడా ఆల్రెడీ కూడా మొత్తం కూడా రివ్యూ చేసుకున్నాము. గతంలో ఎలా ఏర్పాట్లు చేశారు, గతంలో ఏమైనా సంఘటనలు జరిగి ఉన్నాయా, ఇప్పుడు మనం ఏ విధంగా బందోబస్తు చేసుకోవాలి, ఎంతమంది కావాలి అనేది కూడా మేము ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. ఉన్నతాధికారులు కూడా సిబ్బందిని ఇవ్వడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా జిల్లా ఎస్పీ గారు, మా L and O additional S P గారి ఆదేశాల మేరకు వారి పర్యవేక్షణలోనే ఈ బందోబస్తు కార్యక్రమం జరుగుతుంది.
ఎవరు కూడా పండుగ వాతావరణాన్ని ప్రశాంతంగా శాంతియుతంగా చేసుకోవాలని మేము చెప్తున్నాం. ఎవరైనా తాగేసి ఏదైనా అల్లర్లకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ఇటీవలి రాయచోట్ల చిన్న సంఘటన జరిగింది, అది కూడా మనకు ఒక అనుభవం. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా మనకు ఊరేగింపు సమయంలో ఇతర కులాలను కానీ ఇతర మతాలను కానీ అందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ప్రార్థనా స్థలాలు కానీ ప్రార్థనా మందిరాలు కానీ మధ్యలో ఉంటే అక్కడ ఇతరులు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ప్రొసెషన్ చేసుకోవాలి. అందులో ఈ పండుగ వాతావరణంలో గమనించవలసింది, ఆర్గనైజర్స్ గమనించవలసిన విషయం ఏంటంటే ఎక్కడ కూడా డీజేకి పర్మిషన్ ఇవ్వట్లేదు. డీజేలు సౌండ్ సిస్టమ్స్ ఎక్కడ కూడా పెట్టుకోకూడదు. ఆడవాళ్ళతో నృత్యాలు ఏర్పాటు చేయడం, అసభ్యకరమైన డ్యాన్సులు కానీ ఎక్కడ కూడా అలౌ చేయము. మిగతా చిన్న చిన్నవి
అక్రమ వసూలు.
ముఖ్యంగా మాకు కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారనేసి. పండుగ వాతావరణానికి సహకరించమని కోరవచ్చు, కానీ నువ్వు ఇంత కట్టాలి అంత కట్టాలి అని చెప్పేసి ఎవరిని కూడా మీరు బలవంతం చేయకూడదు. అక్రమ వసూళ్లకు పా పాల్పడకూడదు. ఇది చాలా తీవ్రమైన విషయంగా పరిగణిస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. పండుగని పండుగలా చూడాలి. ఇదేదో బల ప్రదర్శనతోనో లేకపోతే ఇంకో ఏదేదో నా కమిటీకి ఏదో నేను కమిటీకి గొప్పగా నేను అన్ని దాంట్లో ఫస్ట్ ఉన్నాను, నేను ఇంకోటి ఏదో సాధించాలనే ఉద్దేశంతో మీరు ఏదేదో చేయాలనుకుని చెప్పేసి వసూళ్ళకు పాల్పడి చేస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటాం. కమిటీ ఈ మధ్య కొన్ని కమిటీలు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే కొంత మార్పులు చేర్పులు చేసుకున్నారని మేము విన్నాము. నిన్న కూడా కమిటీలతో మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కమిటీ సభ్యులందరికీ కూడా అన్ని విషయాలు తెలియజేశాం. మేము అందరితో కూడా పేపర్ మీద రాయించుకోవడం జరిగింది. శాంతియుతంగా చేసుకుంటాము, ప్రజాశాంతికి ఎక్కడ కూడా భంగం కలిగించమని చెప్పేసి. కాబట్టి మీ ద్వారా నేను కమిటీ సభ్యులను, ప్రజలను కోరేది ఏమంటే, మనకు పండుగ పండుగలాగా చేసుకుంటాం, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. కావాల్సినంత కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ఎవరైనా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కల్పిస్తే మాత్రం వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇందులో మా ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా అన్ని రకాలైన కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఎక్కడికక్కడ కూడా చట్టపరమైన ఏవైతే మనకు అడ్డంకులు ఎవరైతే సృష్టిస్తారో వాళ్ళ మీద నిఘా పెట్టడం కూడా జరిగింది. అలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా <clears throat> police శాఖతో సహకరించి.